ప్రార్థనా పత్రిక, శనివారం 4/5/2024. దాచబడిన వాటిని చూసిన వ్యక్తులు. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. అభివృద్ధి చెందిన దేశాలలో విపత్తులు ఎందుకు ఎక్కువగా జరుగుతాయి? అవి సాతాను చేత చేయబడిన మూడు సంఘటనల వలన సంభవిస్తాయి. ఏదేను సంఘటనలో ప్రజలు దేవునిలా మారడం గురించిన సాతాను అబద్ధము ద్వారా మోసగించబడ్డారు. నోవాహు కాలంలో ప్రజలు నెఫీలుగా మారిన జలప్రలయం సంఘటన మరియు ప్రజలు దేవునికి సవాలు విసిరిన బాబేలు గోపుర సంఘటన. సాతాను క్రీస్తుకు చాలా భయపడతాడు. ఆ నామములో 24 గంటలు ప్రార్థన చేయడం ద్వారా ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. అందుకే సాతాను క్రీస్తును బలహీనపరచడం తప్ప మరేమీ కోరుకొనడు. క్రీస్తును సందేశంలో లేకుండా సందేశం ఇవ్వడం లేదా ఆయన చేసిన రక్షణ కార్యమును గూర్చి నొక్కి చెప్పకపోవడం అన్నది మీ ఆత్మను చంపుతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. అంతేకాదు, సాతాను మిమ్మల్ని జ్ఞానమును, బుద్ధిని మరియు క్రీస్తులో దాగి ఉన్న సర్వ సంపదలను తెలుసుకోకుండా చేస్తాడు. అంతిమంగా బైబిల్లో ఉన్న పునఃసృష్టి సమాధానాన్ని అందుకోకుండా అతడు మిమ్మల్ని ఆపేస్తాడు. కొలస్సీయులు 2:8. క్రీస్తును బలహీనపరిచిన యూరోపియన్ మరియు అమెరికన్ సంఘములు తమ తలుపులు మూసుకుంటున్నాయి. అయినప్పటికీ మీరు ఆయన యందు ఆనందించే ప్రార్థన మరియు ఆరాధనను పునరుద్ధరించాలి. క్రీస్తును ఆస్వాదించే నిర్దిష్ట సమయ ప్రార్థన ద్వారా చీకటి అంతా తొలగిపోతుంది మరియు 24 గంటల ప్రార్థన ద్వారా మీ విధి మరియు గతి మార్చబడుతుంది. మీరు చేసే ఆరాధన ఈ ప్రపంచంలోని చీకటిలోనికి వెలుగును ప్రకాశింపజేస్తుంది. అప్పుడు క్రీస్తు రాయబారిగా మీరు ఈ సమాధానాలను ఎలా ఆనందించగలరు? 1, క్రీస్తును ఆస్వాదించే మరియు ప్రకటించే ఆధ్యాత్మిక రాజు. ఐగుప్తు యుగంలో యోసేపు మరియు మోషే సాతానుని మరియు చీకటిని బంధించే రాజ ఆశీర్వాదాన్ని అనుభవించారు. ఫిలిష్తీయుల యుగంలో సమూయేలు మిస్పా ఉద్యమమునకు నాయకత్వం వహించాడు మరియు దావీదునకు రాజరిక ఒడంబడికను ఇచ్చాడు. బబులోను శేషము కూడా తమ రాజులను మార్చారు. రోమా యుగంలో పౌలు రాజరిక పనిని అందుకున్నాడు. అపోస్తల కార్యములు 27:24. 2, యాజకుని పని వెలుగును ప్రకాశింపజేయడం మరియు శాపమును విపత్తులను తొలగించడం. ఏడుగురు శేషము యాజకత్వం యొక్క పనిని కలిగి ఉన్నారు మరియు ఇతరులను విడిపించడానికి బానిసలుగా, బందీలుగా మరియు సంచార ప్రజలుగా వెళ్ళారు. 3, విగ్రహాల వల్ల నశిస్తున్న వారిని రక్షించే ప్రవక్త.
క్రీస్తు దేవుని కుడిపార్శ్వం కూర్చున్నాడు. కాబట్టి కొలస్సీయులకు 3:1, మీరు ఆయన నామమున ప్రార్థిస్తే సమాధానాలు వస్తాయి. ఆ నామము యొక్క శక్తిని ఉపయోగించడం ద్వారా వెలుగు ప్రకాశిస్తుంది మరియు చీకటి కూలిపోతుంది. అందుకే ఆధ్యాత్మిక ఇబ్బందుల్లో ఉన్నవారు నిరుత్సాహపడకూడదు. బదులుగా వారు దేవుని దుర్గమును నిర్మించాలి. ఇది 7 దుర్గములను నిర్మిస్తుంది మరియు 7 గొప్ప ప్రయాణాలలో కొనసాగుతుంది. అదనంగా 3 గురుతులు ఉన్నాయి. ఇవి పరిశుద్ధాత్మచే నడిపించబడటానికి మార్గదర్శిగా, జీవితంలో ఒక మలుపును చేరుకోవడానికి మార్గదర్శిగా మరియు కైసరు ఎదుట నిలబడడానికి మార్గదర్శిగా ఉన్నది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి నా ఆధ్యాత్మిక నేత్రాలను తెరవండి. తద్వారా నేను మోసపోను మరియు దేనిని కోల్పోను. క్రీస్తు శక్తిని అనుభవించి సాక్ష్యమిచ్చే సాక్షిగా మారుటకు నాకు సహాయం చేయండి. నా వృత్తి, చదువులు మరియు వ్యాపారంలో వెలుగునిచ్చే రాజు, యాజకుడు మరియు ప్రవక్తగా నిలబడటానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.